రొద్దం మండలంలో విచ్చలవిడిగా అనుమతులు లేకుండా చెట్లను నరికివేయడం మీరే చూడండి. రెవెన్యూ అధికారులు వోల్టా యాక్ట్ అనేది మర్చిపోయారు. ఫారెస్ట్ అధికారులు చూసి చూడనట్టు నటిస్తున్నారు. ఎవరు ఆ ఏరియాలో దరిదాపుల్లో కూడా వెళ్ళరు. ఇప్పుడు అనంతపూర్ అండ్ సత్యసాయి జిల్లాలో 50 డిగ్రీలకు పైగా వేడి వెళుతుంది. కాబట్టి చెట్లను నరకకుండా చూడడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఇలా చూడండి, ఎన్ని చెట్లు నరికేశారో. ఆర్ఎన్బి రోడ్లో గల చెట్లను ఎవరు అనుమతులు ఇచ్చారు? అనుమతులు లేకుండా గవర్నమెంట్ ప్లేస్ లేదు, రెవెన్యూ లేదు, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద వృక్షాలను నరికేస్తున్నారు. అనుమతులు తీసుకునే కొట్టాలి. లేనిచో ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు మీపై చర్యలు తీసుకుంటారు. ప్రతి ఒక్కరికి బాధ్యత చెట్లను రక్షించడం. రొద్దం మండలంలో విచ్చలవిడిగా అనుమతులు లేకుండా చెట్లను నరికివేయడం మీరే చూడండి. రెవెన్యూ అధికారులు వోల్టా యాక్ట్ అనేది మర్చిపోయారు. ఫారెస్ట్ అధికారులు చూసి చూడనట్టు నటిస్తున్నారు. ఎవరు ఆ ఏరియాలో దరిదాపుల్లో కూడా వెళ్ళరు. ఇప్పుడు అనంతపూర్ అండ్ సత్యసాయి జిల్లాలో 50 డిగ్రీలకు పైగా వేడి వెళుతుంది. కాబట్టి చెట్లను నరకకుండా చూడడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఇలా చూడండి, ఎన్ని చెట్లు నరికేశారో. ఆర్ఎన్బి రోడ్లో గల చెట్లను ఎవరు అనుమతులు ఇచ్చారు? అనుమతులు లేకుండా గవర్నమెంట్ ప్లేస్ లేదు, రెవెన్యూ లేదు, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద వృక్షాలను నరికేస్తున్నారు. అనుమతులు తీసుకునే కొట్టాలి. లేనిచో ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు మీపై చర్యలు తీసుకుంటారు. ప్రతి ఒక్కరికి బాధ్యత చెట్లను రక్షించడం.
రొద్దం మండలంలో విచ్చలవిడిగా అనుమతులు లేకుండా చెట్లను నరికివేయడం మీరే చూడండి. రెవెన్యూ అధికారులు వోల్టా యాక్ట్ అనేది మర్చిపోయారు. ఫారెస్ట్ అధికారులు చూసి చూడనట్టు నటిస్తున్నారు. ఎవరు ఆ ఏరియాలో దరిదాపుల్లో కూడా వెళ్ళరు. ఇప్పుడు.